Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. ముందుగా మన సాయి కుటుంబ సభ్యులందరికీ నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఆరోగ్యంగా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో మొదలు పెడుతున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఏం చెప్పబోతున్నారు అంటే, బిడ్డా ఈ పరీక్షలో నువ్వు గెలిస్తే నీ కోరిక గెలిచిన క్షణంలోనే నీ ముందు ఉంటుంది అని బాబాగారు ఈరోజు చక్కటి సందేశాన్ని మనందరి కోసం తీసుకొచ్చారండి. మన కష్టాలనేవి ఒక రకంగా చెప్పాలంటే ఆ భగవంతుడు పెట్టే పరీక్షలో భాగమనే చెప్పాలి. మనం చేసే కర్మలను బట్టి మనకు ఆ పరీక్షలనేవి భగవంతుడు ఇస్తూ ఉంటాడు. వాటి నుండి మనం గెలుస్తామా లేదా, ఆ కష్టం నుండి తట్టుకునే అంత శక్తి ఉందా లేదా అని ఆ భగవంతుడు మనకు ఇలాంటి పరీక్షలు పెడుతూ ఉంటాడు. మరి ఈరోజు బాబాగారు పెట్టిన పరీక్షలో మనం గెలిస్తే తప్పకుండా మన కోరిక అనేది మన ముందు ఉంటుంది అని బాబాగారే చెబుతున్నారు. ఈ వీడియో ద్వారా బాబాగారు చక్కటి సందేశాన్ని మనకు అందిస్తున్నారండి. ఈ పరీక్షా కాలంలో నువ్వు నెగ్గగలవా లేదా అన్నదే బాబాగారు మనకిస్తున్న ఈ సందేశం. మరి తప్పకుండా ప్రతి ఒక్కరూ కూడా ఈ సందేశాన్ని పూర్తిగా విని అర్థం చేసుకుందాం. ఒక చిన్న కథ ద్వారా బాబాగారు అందిస్తున్నారండి. దీనిని విని అర్థం చేసుకుందాం. ఒక రాజ్యాన్ని విజయశంకర్ వర్మ అనే రాజు పరిపాలిస్తూ ఉండేవారు. ఒకరోజు ఆ రాజ్యంలో ఉండే గ్రామాధికారులందరికీ తమ గ్రామంలో ఉండే విశిష్ట వ్యక్తుల పేర్ల వివరాలు రహస్యంగా రాజుగారి దివానానికి అందచేయాలని ఉత్తర్వులు జారీ చేస్తాడు. ఇక గ్రామంలో ఉండే పండితులు, కవులు, గాయకులు, శిల్పులు, వీరులు మొదలైన వారి పేర్లను జాబితాలో చేర్చవచ్చు. రాజుగారి వద్దకు చేత పట్టుకుని దివానం నుంచి రామయ్య అనే ఒక అధికారి ప్రతి గ్రామానికి తిరుగుతూ పాపన్న ఉండే గ్రామానికి వచ్చి అక్కడ ఒక అబ్బాయిని పిలిచి ఇలా అడుగుతాడు. బాబు, నిన్నే, ఇలా చూడు, నీ పేరు నేను తెలుసుకోవచ్చా? నా పేరు లింగడు. మీరు ఈ ఊరికి కొత్తగా ఉన్నారే, నీకు ఎవరైనా కావాలా లేక ఏదైనా కబురు చెప్పడానికి వచ్చారా అని అడుగుతాడు. అబ్బో, ఇది చాలా బాగుంది. నేను నిన్ను ఆరాలు తీస్తుంటే నువ్వే నన్ను ప్రశ్నిస్తున్నావే. అబ్బే, అలా ఏం లేదండి, ఊరికే అడిగాను, మీకు ఇష్టం లేకపోతే చెప్పకండి. అయితే సరే, నిన్ను ఒక విషయం అడుగుతాను, తడుముకోకుండా చెప్పాలి మరి. సరే అడగండి. మరి మీకు దేని గురించి చెప్పాలో చెబుతాను. ఈ ఊరి గురించి నాకు అన్ని వివరాలు తెలుసు. సరే అయితే ఈ ఊర్లో ప్రముఖులు ఎవరు? ఏదో ఒక రంగంలో గొప్పవారైన కొంతమంది పేర్లు చెప్పు చూద్దాం. ఆ మాటలు వినగానే లింగడు టక్కున పేర్లు చెప్పడం మొదలు పెడతాడు. కవిదాసు, శిల్పిసేతుడు, వీరుడు, రామదాసు. అయితే వీళ్ళందరికంటే ఇంకొక ముఖ్యమైన పేరు ఉందండి, ఆయనే పాపన్న.
చాలా బాగా చెప్పావు బాబు, నాకు కావలసిన సమాచారం నువ్వు అందించావు. సరే, నాకు ఇక సమయం లేదు, నేను సెలవు తీసుకుంటా. అప్పుడు లింగుడు ఇలా అంటాడు, ఏంటి మీరు ఈ విషయం తెలుసుకోవడం కోసం ఇంతసేపు ఆగారా? సరేలేండి, మీకే కాదు నాకు కూడా పని ఉంది, సమయం కూడా లేదు అని అంటాడు. ఆనందంతో ఆ లింగడు చమత్కారానికి రామయ్య కొంచెం నవ్వుకొని అతను చెప్పిన ప్రకారం ఆ అధికారి ఆ గ్రామంలో ఉన్న ఒక కవి, ఒక శిల్పి, వీరుడు వాళ్ళ పేర్లు జాబితాలో రాసి ఆఖరిగా నాలుగవ పేరు కింద పరోపకారి పాపన్న పేరు కూడా చేరుస్తాడు. ఆ జాబితా తీసుకొని వెళ్ళిపోయిన వారం రోజులకు దివాణం నుంచి రామయ్య వద్దకు రాజుగారి వద్ద నుండి ఒక తాకేదు తీసుకుని వస్తాడు భటుడు. ఆ తాకీదులో ఇలా రాసి ఉంటుంది: రామయ్య, మీరు పంపిన జాబితాలో చేర్చిన ఆ నలుగురికి అర్హత పత్రాలు ఇచ్చి నవమి మధ్యాహ్నం లోపుగా వారిని ఆస్థానానికి పంపండి. రాజుగారి ఆదేశాను ప్రకారం ఆ అర్హత పత్రాన్ని తీసుకుని ఆ ఊరి రచ్చబండ దగ్గరకు వెళ్ళి ఆ నలుగురిని పిలిపించి ఇలా అంటాడు: మీ అందరికీ రాజుగారు మీ ప్రతిభను తగ్గట్టుగా సభలో మీకు సన్మానం చేయబోతున్నారు. ఇదిగో ఇవి మీకు అందిస్తున్న అర్హత పత్రాలు. ఇవి తీసుకుని ఈ నవమి లోపు మీ అందరూ రాజస్థానానికి రావాలని రాజుగారి ఆజ్ఞ. కాబట్టి తప్పకుండా మీ అందరూ అక్కడికి విచ్చేసి రాజుగారి నుండి సన్మానం పొందాలని నేను కోరుతున్నాను అని చెప్పేసరికి అక్కడ ఉన్న మిగతా అందరూ సంతోషించి అలాగే అంటారు. కానీ వారిలో పాపన్నకు మాత్రం ఒక సందేహం కలిగి రామయ్యతో ఇలా అంటాడు: అయ్యా, ఇక్కడ నాకు ఒక సందేహం ఉంది. వీళ్ళంతా వాళ్ళ ప్రత్యేకతల గురించి రాజుగారు రమ్మని వాళ్ళకి ఆహ్వానం అయితే పంపించి ఉంటారు. కానీ వారిలా నాలో ఎటువంటి ప్రతిభ లేదు. మరి వీరితో పాటు నన్నెందుకు రమ్మన్నారు? స్వామి, నేను ఎందులోనూ ప్రముఖుణ్ణి కాను. నా మూలంగా మన ఊరికి అప్రతిష్ట వస్తుందేమో, మీరు అలా ఆలోచించకండి. ఏదైనా సరే రాజుగారు అసలు నిజం తెలుసుకునే ఆహ్వానించి ఉంటారు. మీకు తెలుసు కదా, తిరస్కరించడం పెద్ద నేరం అవుతుంది. అది అసలు మంచిదే కాదు. కాబట్టి మరి మీరు ఏం ఆలోచించకుండా తప్పకుండా రాజాస్థానానికి వచ్చి రాజుగారి చేతుల మీదుగా సత్కారాలను స్వీకరించండి అని ఆ రామయ్య చెబుతాడు. ఆ మాటలు విన్న అక్కడున్న మిగతా ముగ్గురు ప్రముఖులు కూడా ఇలా అంటారు: తప్పదు పాపన్న, మీరు కూడా మాతో పాటు రావాల్సిందే, లేదంటే రాజుగారికి ఆగ్రహం వస్తుంది. అలా ఏదో విధంగా పాపన్నను ఒప్పిస్తారు. వారు చెప్పిన మాటకు సరే అని ఒప్పుకుంటాడు. ఇక ఆ ఊరి నుండి రాజధానికి నాలుగు రోజుల ప్రయాణం. నలుగురు వీలును బట్టి మజిలీలు చేస్తూ నవమి నాటికి ఉదయానికి రాజధాని సమీపాన గల గ్రామానికి చేరుకుంటారు. అమ్మయ్య, ఎంతో కష్టపడి ఇంత దూరం వచ్చాము, లేకుండా ఉంటే మధ్యాహ్నం లోపల రాజుగారి ఇంటికి చేరుకోవచ్చు అని అనుకుంటారు.
కొంత దూరం వచ్చేసరికి మార్గ మధ్యలో వారికి ఒక కాలువ అడ్డు వస్తుంది. ఇక ఆ కాలువను దాటడానికి ఒక తాటి చెట్టు ఇటు నుండి అటు గట్లకు అడ్డంగా వేసి ఉంటుంది. అయితే వాళ్ళు అక్కడికి వచ్చేసరికి దాని మీదుగా దాటడానికి చేతకాక ఒక పెద్దావిడ, ఒక పిల్లవాడు నానా అవస్థలు పడుతూ ఉంటారు. సరిగ్గా అదే సమయంలో అక్కడికి వచ్చిన నలుగురిని చూసి ఆ పెద్దావిడ ఇలా అంటుంది, బాబు, నన్ను ఈ పసివాడిని కొంచెం ఆ అవతలి గట్టుకు దాటించి పుణ్యం కట్టుకోండి. ఆ తాటి చెట్టు మీదుగా నడవ నడవడానికి మాకు చాలా భయంగా ఉంది. ఈ కాలువ చూడకపోతే చాలా లోతుగా ఉన్నట్టుంది. అయ్యో పెద్దమ్మ, మీరు కొంచెం పక్కకు తప్పుకోండి, మేము చాలా తొందరగా రాజస్థానానికి వెళ్ళాలి. మా వెనక వేరే వారు వస్తున్నారు, కావాలంటే వాళ్ళు మిమ్మల్ని దాటిస్తారులే. మాకు ఇక్కడ ఆగి మీకు సహాయం చేసే అంత సమయం లేదుగా. ఆ కాలువ దాటి ఇవతలి గట్టు నుండి అవతలి గట్టుకు చేరుకుంటారు. అయితే వారిలో ఒక పాపన్న మాత్రం ఆ పెద్దావిడిని చూస్తూ యువతల గట్టు మీదనే ఉండిపోయి వాళ్ళంతా వెళ్ళిపోయిన తర్వాత ఆవిడతో ఇలా అంటాడు, రా పెద్దమ్మ, నిన్ను నీ పిల్లవాడిని నేను దాటిస్తానులే, భయపడకు, నాకు కొంచెం ఆలోచించుకునే సమయం ఇవ్వు పెద్దమ్మ అని చెప్పి తనలో తాను ఏదో ఆలోచించుకుని తన మనసులో ఇలా అనుకుంటాడు, ఈ పెద్దమ్మను ఈ కాలువ దాటించడం అంత తేలిక పనేం కాదు. ఈవిడ చూస్తే మరీ వృద్ధురాలుగా ఉంది. ఇక ఆ పిల్లవాడేమో మరీ పసివాడు. ఆ తాటి బండు మీద ఆ పెద్దమ్మను ఆ పసిపిల్లవాడిని చేయి పట్టి నడిపించడం అంత తేలికైతే కాదు. పొరపాటున ఏదైనా జరిగితే మధ్యదారిలో వాళ్ళు నన్ను కూడా ఈ నీటిలో పడేయచ్చు. మరి ఏం చేయాలి అని ఆలోచిస్తూ, నా దగ్గర ఒక ఉపాయం ఉంది. ఈ కాలువ మీదుగా ఒక పట్టుతాడు ఏర్పాటు చేస్తే అప్పుడు ఆ తాడు సహాయంతో వీళ్ళిద్దరూ సునాయాసనంగా అవతల గట్టుకు చేరుకుంటారు. తనలో తాను ఈ విధంగా మాట్లాడుకుంటూ పాపన్న తన మూటను పక్కన పెట్టి అక్కడ పాతడానికి ఒక గుంజకర్ర కోసం వెతకసాగాడు. అప్పటికే అవతలి గట్టుకు చేరిన ఆ ముగ్గురు అతన్ని చూసి ఇలా అంటారు, ఏం పాపన్న, నువ్వు రావా? ఇంకా ఏం చేస్తున్నావు అక్కడ? పొద్దెక్కిపోతుంది, అవతల రాజుగారిని కలవడానికి సమయం లేదు. ఆయన ఆగ్రహానికి గురి అవ్వకముందే చేరుకుందాం, త్వరగా రావయ్యా. లేదు, నా అవసరం వీళ్లకు చాలా ఉంది, వీళ్లకు సహాయం చేసి మీ వెనక వస్తాను, ముందు మీరు నడుస్తూ ఉండండి, దారిలో వచ్చి మిమ్మల్ని కలుసుకుంటాను అంటాడు పాపన్న. ఆ మాటలు విన్న ముగ్గురు, వీడు ఎవడి మాట వినడు అనుకుని, ఇతను ఎప్పుడూ ఇంతే, ఇంత దూరం మనతో రావడం గొప్ప విశేషం, పదండి కనీసం మనమైనా ముందు వెళదాం, పాపన్న మీరు తొందరగా వచ్చేయండి అని చెప్పి వాళ్ళ ముగ్గురు వెళ్ళిపోతారు. ఇక ఆ కాలువ దగ్గర ఆగిపోయిన పాపన్న పెద్ద పెద్ద పొడవైన కర్రలు రెండు తీసుకుని ఈ ఒడ్డున ఆ ఒడ్డున బాగా లోతుగా గట్టిగా పాతేస్తాడు. ఇక బలమైన మర్రి ఊడల తెచ్చి రెండూ వాటిని తాడులుగా అమర్చి వాటిని రెండు గుంజలకు అమర్చి అటువైపు ఇటువైపు దానిని పట్టుకుని దాటే విధంగా కడతాడు.
ఇప్పుడు ఎంత పిరికివారైనా ఆ తాడును పట్టుకొని ఈ ఒడ్డు నుండి ఆ ఒడ్డుకు చేరుకోవచ్చు. పదండి పెద్దమ్మ, ఇక మీకు ఎటువంటి భయమూ లేదు. నువ్వు చేసిన పని చాలా బాగుంది బాబు. నీ దగ్గర ఎటువంటి సామాన్లు లేకపోయినా చాలా చక్కగా ఆలోచించి పని పూర్తి చేశావు. నిండు నూరేళ్లు సుఖంగా జీవించు బాబు అని ఆ పాపన్నను దీవించి ఆ పెద్దమ్మ ఆ బాబు కాలువను దాటిస్తుంది. అయితే ఆ పని పూర్తి కావడానికి అప్పటికే రెండు మూడు గడియలు పడుతుంది. ఇక గట్టి అవతలికి చేరుకున్న పెద్దమ్మ పాపన్నతో ఇలా అంటుంది, మేము ఇక వస్తాం బాబు, మీరు చేసిన మేలు మేము మరిచిపోము. ఇక మేము రాజస్థానానికి నిశ్చింతగా పోవచ్చు అని అన్నది ఆ పెద్దమ్మ. ఆ మాటలు విన్నాక పాపన్నకు వెంటనే ఏదో గుర్తుకు వచ్చి ఇలా అంటాడు, ఏంటి పెద్దమ్మ ఏమంటున్నావు? మీరు కూడా రాజుగారి దగ్గరికి వెళుతున్నారా? అవును నాయనా, ఈరోజు రాజుగారి పుట్టినరోజు పండుగ కదా, అక్కడ బీదలకు అన్నదానం చేస్తున్నారు. అందుకే నేను నా మనవడితో సహా అక్కడికి వెళుతున్నాను. అవునా, నేను అక్కడికే వెళుతున్నాను, మనందరం కలిసే వెళదాం, నాతో రండి. సరే అని అక్కడి నుండి వారు ముగ్గురు బయలుదేరుతారు. అయితే ఆమె వృద్ధురాలు కావడంతో నడక చాలా నెమ్మదిగా సాగుతూ ఉంటుంది. ఇక చిన్న పిల్లవాడైతే కాళ్ళు నొప్పి పెడుతున్నాయని నడవలేనని అంటాడు. అందుచేత పాపన్న వాడిని కూడా ఎత్తుకొని నడుస్తూ ఉంటాడు. అలా పాపన్న రాజుగారి వద్దకు చేరుకునేసరికి మధ్యాహ్నం కొంచెం దాటినే దాటుతుంది. ఇక పాపన్న భోజనశాల దగ్గర పెద్దావిడని ఆ పిల్లవాడిని వదిలి అతిథులు ప్రవేశించే ద్వారం వద్దకు వెళతాడు. అతనితో వచ్చిన ఆ ముగ్గురు మధ్యాహ్నానికి ముందే చేరుకున్నప్పటికీ వారికి ప్రవేశం దొరకలేదు. వారు ఇంకా బయటే ఉంటారు. వారిని చూసి మంత్రి వారితో ఇలా అంటాడు, మీ గ్రామం నుంచి రావలసిన వాళ్ళు మొత్తం నలుగురు కదా, మీరు ముగ్గురే ఉన్నారు, మరి నాలుగో వారెక్కడా? అయ్యా, అతను దారిలో లేనిపోని పనుల మీద వేసుకుని వెనక పడిపోయాడు. మేము తొందరగా నడక సాగించాము, అందుకే ముందు వచ్చేశాము. ఒకే ఊరి నుండి వస్తున్నారు, అందరూ కలిసి రావాలి కదా. సరే, అతను వచ్చే వరకు వేచి ఉండండి, మీరు నలుగురు కలిసి లోపలికి రండి అంటాడు. మంత్రి అన్న మాటలతో అప్పుడే అక్కడికి వచ్చిన పాపన్నపై ఆ ముగ్గురు విరుచుకుపడతారు. ఎందుకు ఇంత ఆలస్యం చేశావు? చూడు, నీ మూలంగా మేము కూడా చాలాసేపటి నుండి ఇక్కడే ఉండిపోయాం. మనకంటే వెనుక వచ్చిన వాళ్ళు ఎందరో లోపలికి వెళ్ళిపోయారు. నువ్వు మన గ్రామ పరువుని తీసేశావు. అందుకేగా నేను రాను అని చెప్పింది. బలవంతం చేసింది మీరేగా, కాబట్టి వచ్చాను. ఆ పెద్దావిడని ఎలా వదిలి రావాలి? తీరా వచ్చిన తర్వాత మీరు ఇప్పుడు ఇన్ని మాటలు అంటుంటే నాకు లోపలికి రావాలని లేదు. ఇక మీరు వెళ్ళండి. అయ్యా స్వామి, మీరు అంత మాట అనకండి. మేము బలవంతం చేసి తీసుకొచ్చినందుకు నువ్వు ఇంత ఆలస్యంగా వచ్చి మమ్మల్ని శిక్షించింది కాక ఇప్పుడు రాను అంటావా? సరే, మా బుద్ధి తక్కువై పిలిచాము, ఇక మారు మాట్లాడకుండా ముందు మాతో పాటు పద. ఆ మాటలు విన్న పాపన్న మారు మాట్లాడకుండా ఆ ముగ్గురుతో కలిసి మంత్రిగారి వద్దకు వెళతాడు.
ఒక మంత్రి గారు వాళ్ళు తెచ్చిన అర్హత పత్రాలు పరిశీలించి ఇలా అంటాడు, సరే అంతా బానే ఉంది, ముందు మీరు ఎందుకు ఇంత ఆలస్యంగా వచ్చారో కారణం చెప్పండి. అయ్యా, తప్పు నాదే, వీరు ముగ్గురు సమయానికే ఇక్కడికి వచ్చారు. ఒక మైలు దూరాన కాలువ మీద పట్టుతాడు అమర్స్తూ నేనే ఆలస్యం చేశాను అంటూ పాపన్న తాటిగొందు పైన కాలువ దాటడంలో పెద్దవారికి పిల్లలకు గల అసౌకర్యం గురించి చెప్తాడు. ఆ వృద్ధురాలు గురించి, ఆ పిల్లవాడి గురించి నడవలేక వారికి తాను చేసిన సహాయం గురించి కూడా మంత్రి గారికి చెప్తాడు. పాపన్న మాటలు చెప్పినదంతా విన్నాక ఆ మంత్రి ఇలా అంటాడు, అవునా, ఇప్పుడు ఆ వంతెన సౌకర్యంగా ఉందా? అంటే నా ఉద్దేశం ఇప్పుడు మీరు నడవడానికి వీలుగా ఉన్నదా అని. ఉత్తమ్ మహామంత్రి, చిన్న పిల్లలు కూడా ఇప్పుడు ఆ వంతెనని సులభంగా అటు నుండి ఇటు, ఇటు నుండి అటు చాలా సులభంగా దాటేయవచ్చు. అంత భద్రంగా అమర్చి వచ్చాను. మంచిది, మరి అది మరమ్మత్తు చేయడానికి నీకు ఎంత సమయం పట్టింది? మూడు గడియలు సమయం పట్టిందండి. ఇప్పుడు మధ్యాహ్నం దాటి ఒక గడి అయింది. మీరు ముగ్గురు కూడా పాపన్నకు సహాయపడి ఉంటే అది త్వరగా పూర్తి చేసి మీరందరూ కూడా మధ్యాహ్నం లోపలే ఇక్కడికి వచ్చి ఉండేవారు కదా అని ఆ మిగతా ముగ్గురిని ప్రశ్నిస్తాడు. ఆ మాటలకు సిగ్గుపడి వారెవరూ కూడా జవాబు ఇవ్వలేదు. సరే, రాజుగారి పుట్టినరోజు సందర్భంగా మరో మూడు రోజులు మీరు ఇక్కడే ఉండాలి. మీ ప్రతిభను రాజుగారే స్వయంగా గుర్తించి సత్కరిస్తారు. మీరు ముందు వెళ్ళి భోజనాలు చేసిరండి. అలా మూడు రోజుల పాటు రాజుగారి పుట్టినరోజు సంబరాలు, ఉత్సవాలు ఘనంగా జరుగుతాయి. ఇక రోజూ వివిధ గ్రామాల నుంచి వచ్చిన ప్రముఖులకు వారి వారి విద్యలలో పరీక్షలు పెట్టి వారి వారి ప్రతిభకు తగ్గట్టుగా బహుమానాలైతే ఇస్తున్నారు. ఇదంతా చూసిన కవి పాపన్నతో ఇలా అంటాడు, రామదాసు, మీకు ఉన్న విద్యలు చాలా గొప్పవి. అందరూ రాజుగారు పెట్టిన పరీక్షలు తమ ప్రతిభను చూపించి నెగ్గుతున్నారు. కానీ రాజుగారు నాకు ఏ విధమైనటువంటి పరీక్ష పెడతారో తెలియడం లేదు. అలా ఏమీ జరగదు పాపన్న, నీకు తగినట్టే పరీక్ష పెడతాడు. నువ్వు కొంచెం నిదానంగా ఉండు. అనవసరమైన అపోహాలు ఎందుకు చెప్పు. తనకు కూడా ఏదో ఒక పరీక్ష పెడతారని నేను నమ్ముతున్నాను. అయినప్పటికీ పాపన్న భయపడుతున్నాడు. కానీ అలాంటిదేమీ జరగదు. ఇక ఆఖరి రోజు పరీక్షలు కూడా ముగిస్తాయి. ఒక్కొక్కరి పేరు చదివి బహుమానాలైతే ఇవ్వటం జరుగుతోంది. అయ్యో, నాకు ఏ పరీక్ష పెట్టలేదు, అమ్మయ్య నా పరువైనా మిగిలింది అని మనసులో తనకు తాను అనుకుంటూ ఉండగా అతని వెంట వచ్చిన వాళ్లకు బహుమానం ఇచ్చి రాజుగారు పాపన్నను కూడా బహుమతి ప్రదానానికి పిలుస్తాడు. పాపన్న ఏం చేయాలో అర్థం కాక రాజుగారి దగ్గరకు వెళ్తాడు. ఈయన పేరు పాపన్న, పరోపకారి. పాపన్న ఈయనకు పరీక్ష పెట్టలేదు. ఎందుకంటే ఈయన వచ్చే దారిలోనే ఈయన పరీక్ష జరిగిపోయింది. ప్రతిఫలం ఏమీ కోరుకోకుండా తాను నష్టపోయిన తోటి మానవులకు ఎల్లప్పుడూ ఉపకారం చేసే పాపన్నకి పదివేల బంగారు కాసులు నా ప్రత్యేక బహుమానంగా ఇస్తున్నాను అని రాజుగారు సభలో ప్రకటించి ఆ బహుమానం పాపన్న చేతిలో పెడతాడు. పాపన్నకు దక్కిన గౌరవానికి అందరూ చాలా సంతోషిస్తారు. అలా పేరులో ఉన్న పరోపకారం అనే గుణంతోనే పాపన్న ఎంతో కీర్తితో పాటు డబ్బులు కూడా సంపాదించుకుంటాడు. దీన్ని బట్టి బాబాగారు ఏం చెప్పబోతున్నారు అంటే, మన జీవితంలో కష్టాలు కూడా ఇంతే, మన కర్మలను బట్టి వస్తూ ఉంటాయి. కాకపోతే ఆ భగవంతుడు పెట్టే పరీక్షలో మనం గెలవగలిగితే మనకు తెలియకుండానే మన కోరికలన్నీ కూడా తీరిపోతాయి. నువ్వు చేసే సహాయం పది మందికి తెలియనవసరం లేదు. ఆ భగవంతుడు కళ్ళారా చూస్తూ ఉంటాడు. మనం ఏ చిన్న పని చేసినా కూడా ఆ భగవంతుడు అన్నీ కూడా గమనిస్తూ ఉంటాడు. కాబట్టి పరీక్షలో నువ్వు నెగ్గగలిగితేనే నువ్వు అనుకున్నది సాధించగలుగుతావు. ఎలాంటి కోరికైనా కూడా తప్పకుండా ధర్మబద్ధకమైనదైతే తప్పకుండా తీరుతుంది అని ఈ కథ ద్వారా మనకు బాబాగారు తెలియజేస్తున్నారండి. మరి ఈ సందేశం నచ్చిన వాళ్ళందరూ కూడా శ్రద్ధ సబూరి అని కమెంట్ చేయండి. అలాగే ఈ వీడియోని అందరికీ అందేలాగా షేర్ చేయండి, లైక్ చేయండి. ఇంకా ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తున్న వాళ్ళు ఉన్నట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మళ్ళీ రేపటి వీడియోలో కలుసుకుందాం. అంతవరకు సెలవు. సర్వే జనా సుఖినో భవంతు. సర్వం శ్రీ సాయినాథార్పణమస్తు.